మేము ఒక పర్వదినంగా దీన్ని గ్రహిస్తున్నాం. ఎందుకంటే పిఎస్ఆర్ ట్రస్ట్ మెమోరియల్ హాస్పిటల్లో టీవీ తోట వెంకట శేషయ్య గారి కీర్తిశేషులు తోట వెంకట శేషయ్య గారి ట్రస్ట్ తరఫున శ్రీ తోట వెంకటేశ్వర్లు గారు, వారి తనయులు ఈ సేవా కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. దుప్పట్ల పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో అర్హులైన వారికి, ముఖ్యంగా వికలాంగులకు చాలామందికి ఇక్కడ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. నా చేతుల మీదుగా కొన్ని ఇచ్చాను, వారి సభ్యులు కూడా కొంతమంది ఇచ్చారు. ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే గత కొన్ని సంవత్సరాలు కాదు, ఎన్నో సంవత్సరాలు, పది సంవత్సరాలకి పైనే ఉంటుంది అనుకుంటాను, వీరు ఈ ట్రస్ట్ తరఫున ఏవో ఒక సేవా కార్యక్రమాలను చేపట్టి బీద బడుగు బలహీన వర్గాలకు వారు అనన్యమైన వారి సేవలను అందిస్తున్నారు. నేను వారిని నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నెన్నో వీరు భవిష్యత్తులో కూడా చేపట్టి బలహీన వర్గాలకు వారికి తోడ్పడతారని నేను వారికి వారిని ఆశీర్వదిస్తూ, వీటిలో పాలు పంచుకోవడానికి ఎప్పుడైనా నేను నేను రెడీగా ఉంటానని మరొకసారి వారందరినీ కూడా, సభ్యులందరినీ పేరు పేరున, నాకు తెలియదు అందరి పేర్లు, ఒకసారి కొంతమంది పేరు తెలుసున్నారు, చంద్ర గారి పేరు ఆయన పేరు అందరూ తెలుసు. సో పేరు పేరున మీ అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ నా కృతజ్ఞత వల్ల తెలుసు.